semiya payasam ఎన్ని గంటలైనా చిక్కబడకుండా రుచిగా ఉండాలంటే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కడాయి వచ్చేసి మల్టీపర్పస్ ఇడ్లీ కుక్వేర్ అండి. రెండు రకాల ఇడ్లీ ప్లేట్లు, ఒక వెజిటేబుల్ స్టీమింగ్ ప్లేటు, రెండు డోక్లా ప్లేట్స్ వస్తాయండి. ఈ కడాయిని ఇలాగా మనం కర్రీస్, స్వీట్స్ రెడీ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. నేను దా ఇండస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. మీకు కూడా కావాలంటే ఏ ప్రోడక్ట్ తీసుకున్నా శనివారం కూపన్ కోడ్ వాడితే ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకొని తీసేసుకోండి. ఇలా వేయించిన తర్వాత ఏదైనా మెజరింగ్ కప్తో ఒక కప్పు సేమియాని దోరగా వేయించి తీసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సేమియా కూడా టేస్టీగా ఉంటుందండి. లైట్ బ్రౌన్ షేడ్ అనేది రావాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక కప్పు మెజరింగ్తో తీసుకున్నాం కాబట్టి అదే కప్తో నాలుగు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళు తీసుకోండి. పలుచగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పొంగులు వచ్చే వరకు పాలు మరగాలి. ఈ విధంగా పొంగులు వచ్చిన తర్వాత ఫ్రై చేసిన సేమియాని వేసుకొని కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా కనుక చేస్తే సేమియా ఎన్ని గంటలైనా మనకి టేస్టీగా పలుచగా ఉంటుందండి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార అనేది కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మరో పావు కప్పు పంచదార వేసుకోవచ్చు. కొద్దిగా యాలకులు దంచి వేసుకోండి. ఫ్లేవర్ స్వీట్కి చాలా బాగుంటుంది కదా యాలకుల ఫ్లేవరు. బాగా ఉడికేంత వరకు కలుపుకోండి. సేమియా ఇలా ఉడికిన తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ నేతితో పాటు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇలా కప్పులోకి తీసుకుంటే వేడివేడిగా semiya payasam చాలా బాగుంటుందండి. ఎన్ని గంటలైనా అస్సలు చిక్కపడదు, చాలా టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.